మైధిలి ఇంగ్లీష్ మీడియం స్కూల్ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రెడ్ క్రాస్ నెల్లూరు జిల్లా శాఖ చైర్మన్ వాకాటి విజయ్ కుమార్ రెడ్డి, అఫస్మా నెల్లూరు జిల్లా అధ్యక్షులు శ్రీధర్, అఫస్మా నెల్లూరు సిటీ అధ్యక్షులు వెంకటేశ్వర్లు, బాలాజీ డెంటల్ క్లినిక్ డాక్టర్ బాలాజీ, డాక్టర్ సీత, పలువురు ప్రముఖులు పాల్గొని మైధిలి ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరెస్పాండెంట్ మైధిలి, academic director doctor B శివప్రియలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి గ్రాడ్యుయేషన్ డేని ప్రారంభించారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా మైధిలి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివి 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు శాలువాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్తో పాటు మెడల్ను అందజేశారు. గ్రాడ్యుయేషన్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో మైధిలి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Y Rushmika Devi, K Sri Charanvi.
సందర్భంగా టౌన్ హాల్లో అత్యంత వైభవంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా 10th class వరకు కూడా ప్రతి ఒక్కరూ వారు చేసిన ప్రదర్శనలన్నీ కూడా అందరినీ ఆకట్టుకున్నాయి. అంతేకాకుండా ఈ విద్య విషయంలో కానీ, అలాగే మన సంస్కృతి సాంప్రదాయాల్లో కానీ, అలాగే అనేక విషయాల్లో కూడా మైధిలి స్కూల్ విద్యార్థులు ముందుంటున్నారు. అలాగే మైధిలి స్కూల్ కుటుంబం అంతా కూడా మైధిలి మనోహర్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా వారు చేసిన సేవలకి ప్రతిఫలంగా ఈరోజు ఆ స్కూల్ని నిర్వహిస్తూ ప్రతి ఒక్కరికి మంచి విద్య అందించాలనే ధ్యేయంతో వారందరినీ కూడా తీర్చిదిద్దడం జరుగుతుంది. మైధిలి స్కూల్లో చదివిన విద్యార్థులందరూ కూడా మంచి మంచి పదవుల్లో, మంచి మంచి ఉద్యోగాల్లో కూడా ఈరోజు రాణిస్తున్నారు. అంతేకాకుండా ఒక ఎథిక్స్, మోరల్స్ చూసుకుంటే ఎక్కడా లేని విధంగా ఈ మైధిలి స్కూల్లో ఒక హ్యాండ్ రైటింగ్ కూడా మనం చూసుకుంటే 100% పర్ఫెక్ట్గా హ్యాండ్ రైటింగ్ మనం ఎక్కడ చూడలేం. స్టేట్లోనే కాదు, నాకు తెలిసి దేశంలోనే అలాంటి హ్యాండ్ రైటింగ్ 100% చేయడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే పేరెంట్స్ సపోర్ట్ కూడా ఈ పిల్లలకి అందరికీ ఉంటుంది. అలాగే టీచర్స్ అందరూ కూడా ఒక నిర్ణయం ప్రకారం ప్రతి ఒక్కరు కూడా మంచిగా విద్యను అందించాలనే ఉద్దేశంతో వారు ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. మనం చూస్తుంటాం, ఇక్కడ తల్లిదండ్రులు కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి వచ్చి పిల్లల్ని ఎంకరేజ్ చేయడం, ఆ విధంగా వాళ్ళు చేసే కార్యక్రమాలన్నీ కూడా మనం చాలా బాగా విశేషంగా అందరినీ ఆకట్టుకుంటున్నాయి. వారిని ఆదర్శంగా తీసుకుని మనం మిగతా పాఠశాలలు కూడా అదేవిధంగా ఎథిక్స్, మోరల్స్ కూడా నేర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు నేలనూతల శ్రీధర్, అఫస్మా జిల్లా అధ్యక్షుడు.
ఈరోజు మైధిలి పాఠశాల గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమంలో మేమందరం పాల్గొంటున్నాము. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఈ 3 సంవత్సరాలు పూర్తి చేసినటువంటి అదొక కోర్స్. అది వాళ్ళు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఫస్ట్ క్లాస్లోకి వెళ్తారు. అంటే ఇంకా అసలు సబ్జెక్టులు అన్నింటినీ కూడా వాళ్ళు నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. ఈ 3 సంవత్సరాల్లోనే వాళ్ళకి బేసిక్స్ విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఈ పాఠశాలలో నిర్వహణ చేశారు. ముందుగా ఆ పాఠశాల యాజమాన్యానికి, ఉపాధ్యాయులకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ పాఠశాల కేవలము స్కూల్ నడుపుకోవడము వ్యవహారమే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు. వీళ్ళు ప్రతి సంవత్సరం కొన్ని లక్షల రూపాయలు కొన్ని ఆర్ఫన్స్కి డొనేట్ చేసినట్టు నాకు తెలుసు. అలాగే రాష్ట్రంలో ఎక్కడ ఏ యొక్క ప్రకృతి వైపరీత్యాలు జరిగినా కూడా మా జిల్లాలో అందరికంటే ముందు మైధిలి స్కూల్ ముందు ఉంటుంది. సో కారణం ఏంటంటే కీర్తిశేషులు మనోహర్ రెడ్డి గారు ఒక ఫౌండేషన్ వేశారు ఈ పాఠశాల. స్కూల్ నడుపుకోవడం చాలామంది నడుపుతూ ఉన్నారు, 900 స్కూల్స్ ఉన్నాయి జిల్లాలో. కానీ it is a quite different అన్ని స్కూల్స్ కంటే. కారణం ఇప్పుడే విజయ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు ఒక నైతిక విలువలు, సర్వీస్ మోటివ్ వీళ్ళకు ఉండాలని చెప్పి విద్యార్థుల చేత అనేక సేవా కార్యక్రమాలు చేయించడము ఇది ముఖ్యం. ఎందుకనంటే పెరిగి పెద్ద అయిన తర్వాత ఈ సమాజాన్ని నుంచి మనం ఇంత స్థాయికి వచ్చి మళ్ళీ సమాజానికి ఇవ్వాలనేటువంటి ఒక కాన్సెప్ట్ని ఈ పాఠశాల ఇస్తున్నందుకు హృదయపూర్వకంగా యాజమాన్యాన్ని, ఉపాధ్యాయుల్ని అభినందిస్తున్నాను సార్.
నేను మనోహర్ రెడ్డి గారి అమ్మాయిని శశిప్రియ. ఈరోజు మైథిలి స్కూల్ మా అమ్మగారికి సహాయం చేస్తూ నడుపుతూ ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు ఇంత గ్రాండ్గా టౌన్ హాల్లో ఎక్కడో ఉండే మైథిలి స్కూల్, వేదాయపాలెంలో ఉన్న స్కూల్ని పిల్లల్ని అందరినీ తీసుకొని వచ్చి టౌన్ హాల్లో జరిపేందుకు ముఖ్య కారణం పిల్లలు ఎంతో కృషి చేస్తున్నారు. ఆ కృషికి మనము గుర్తిస్తే ఇంకొక అడుగు పైకి వెళ్తారు అనే ఒక చిన్న నమ్మకంతో ఒక పెద్ద స్టేజ్ వాళ్ళకి అరేంజ్ చేయాలని చెప్పి ఈ టౌన్ హాల్ దాకా తీసుకొని వచ్చి కార్యక్రమం జరపడం జరుగుతుంది. దీంట్లో మాకు ప్రతి సంవత్సరం మేము యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్కి వచ్చే పిల్లలకి గ్రాడ్యుయేషన్ చేస్తూ ఉన్నాము. కానీ ఈ సంవత్సరం స్పెషల్గా మా 10th పిల్లలు మా ఎస్పెషల్లీ నా కోరికను చాలా ఇదిగా వాళ్ళ పర్సనల్ కోరికగా తీసుకొని నెరవేర్చినందుకు ఆ పిల్లలకు కూడా మేము గ్రాడ్యుయేషన్ జరుపుతున్నామని చాలా గర్వంగా చెప్తున్నాను. ఏంటి వాళ్ళు మా కోసం ఏం చేశారు, మేము వాళ్ళని కూర్చోబెట్టి ఎంత ఇదిగా ఇలా చదవాలి అలా చదవాలి అంటే మాకెంతో సహాయంగా మాతో సహకరించి చదివి 594 టాప్ తీసుకొని వచ్చేదే కాకుండా మాకు మొత్తము 49 స్ట్రెంగ్త్ అయితే 49 full pass percentage and 35 members above 500 వచ్చారు. 21 members above 550 తీసుకొని వచ్చారు.
దీనికి మాత్రం నాకు చాలా సంతోషం. ఆ పిల్లలకి నేను రుణపడి ఉన్నాను అనుకొని వాళ్ళకి ఒక చిన్న సత్కారం చేయటానికి ఈరోజు కిండర్ గార్డెన్ గ్రాడ్యుయేషన్తో పాటు పెద్ద పిల్లలైన 10th మా దగ్గర నుంచి వెళ్ళిపోతున్నారు. నాకు ఆ దిగులు ఇంకా చాలా ఉంది. వాళ్ళని కూడా సత్కరించాలని నిర్ణయించి అరేంజ్ చేసిన కార్యక్రమం ఇది. అందరి మా పిల్లల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Mark important అంటారు, అది ఇంపార్టెంట్ అంటారు. కానీ ఈ పిల్లల్లో నేను ఒక ప్రత్యేకత చూశానన్నమాట. ఈ పిల్లలు మనోహర్ రెడ్డి గారు వాళ్ళ మెమోరియల్ గా ఒకటి పెట్టుకొని మా రెడ్ క్రాస్ తరఫున థాలసీమియాకి 2.5 లక్షలు, 1 రూపాయలు 2 రూపాయలు కాదండి, 2.5 లక్షలు వాళ్ళు పిల్లలందరూ వచ్చి కలెక్ట్ చేసేసుకుని రెడ్ క్రాస్కి ఈ చిన్న చిన్న పిల్లలకి బ్లడ్ డొనేషన్, బ్లడ్ ఎవ్రీ టైం ఎక్కించేసినప్పుడు వాళ్ళకి కావాలా బిల్డింగ్ అన్నప్పుడు దానికి బిల్డింగ్ ఫండ్గా ఇచ్చిన మైథిలి స్కూల్ పిల్లలందరికీ నా కృతజ్ఞతలు. Thank you so much, children. మీ అందరూ లైఫ్లో ఇంకా పెద్ద పెద్దగా మీ ఆశయాలు నెరవేరాలని కోరుకుంటూ రంగనాథ స్వామి మిమ్మల్ని ఆశీర్వదించాలని.